వీర జవాన్ మురళీ నాయక్ మరణ వార్త విని గుండెలు విసేలా రోదిస్తున్న కుటుంబ సభ్యులు. వీర జవాన్ మురళీ నాయక్ ఇంటి వద్ద అలుముకున్న విషాదఛాయలు.
పాక్ కాల్పుల మృతి చెందిన వీర జవాన్ మురళీ నాయక్. మురళీ నాయక్ స్వస్థలం సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండా. జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో విధులు నిర్వహిస్తూ గత రాత్రి పాక్ చొరబాటుదారులను అడ్డుకునే క్రమంలో జరిగిన ఎదురు కాల్పుల్లో మరణించిన మురళీ నాయక్ కుటుంబ సభ్యులతో సీఎం చంద్రబాబు గారు ఫోన్లో మాట్లాడి వారికి ధైర్యం చెప్పారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత గారు మురళీ నాయక్ ఇంటికి వెళ్లి జవాన్ తల్లిదండ్రులకు 5 లక్షలు చెక్కును అందజేశారు.
అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యంగా ఉంటుంది స్వామి?
సార్ చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు, వాళ్ళ ఫాదర్.
ఆర్మీలో చేరాడు.
సార్ నమస్తే సార్.
మీకు బాబు చనిపోయాడు అది కాబట్టి మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, మీరు ధైర్యంగా ఉంటాం.
దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే నాకు కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటే అయినా బాధపడను సార్. ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం, మేమందరం ఉన్నాం కదా, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే సార్.
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఓసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి.
సార్.
దేవుడు మీతో ఉంటాడు, మీ ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సార్. సరే సార్.
మీరేం అధైర్యపడద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్.
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
ఏం అవసరమైనా మీరు నా దగ్గరికి రావచ్చు. ఏమ్మా మిగతా రేపటి రోజు ఇక్కడికే మీ బాబుని కూడా ఇక్కడికే తీసుకొచ్చి అంత్యక్రియలు ఇక్కడి నుంచే ఘనంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయిస్తాం తల్లి. అమ్మా మేము ఎప్పుడు నీ వెంటే ఉంటాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha Fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number 9440456477.